నమస్తే సార్.
నమస్తే
సార్, ఇప్పుడు తొలి లిస్టు tdp janasena విడుదల చేసింది. అంటే ఆల్రెడీ వైసీపీ లిస్టు మీద లిస్టు వదులుతూనే ఉంది. అంటే ఫస్ట్ లిస్ట్ ఇప్పుడు విడుదలైంది, మరి ఎలా ఎలా చూడొచ్చు అంటారు?
tdp janasena కూటమిలో మొదటి నుంచి కూడా మల్లగుల్లాలు పడుతున్నారు. సమన్వయ కమిటీలు ఎలా ఇస్తే బాగుంటుంది అనే దాని మీద కూడా రకరకాల చర్చలు జరిగాయి. ఈరోజు అది చంద్రబాబు గారు కూడా ఆ ప్రెస్ మీట్లో అదే చెప్పారు. ఇద్దరు ఉమ్మడిగానే ఇచ్చిన ప్రెస్ మీట్ కాదు అది. సుమారుగా కోటి అరవై లక్షల మంది వరకు కూడా కార్యకర్తల్ని, ఓటర్లని, అభిమానుల్ని అందరినీ, ముఖ్యంగా యువతకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఒక రకమైన సర్వే చేశారంట. సర్వే చేసినప్పుడు ఏం చేశారు, ఒకవైపు వైసీపీ సిద్ధం లాంటి కొన్ని సభలు పెడుతూ టికెట్స్ రిలీజ్ చేస్తుంది. ఎప్పటి నుంచో one why not one seventy five నినాదం తీసుకున్నప్పటి నుంచి కూడా ఇక్కడ వీళ్ళకి ఎవరు, అక్కడ వాళ్ళకి ఇస్తారు, ఇక్కడ వీళ్ళకి టికెట్ కన్ఫర్మ్ అయింది, ఇలాంటి వార్తలు వస్తున్నాయి. కానీ పూర్తి స్థాయిలో కన్ఫర్మ్ లిస్ట్ అయితే డిక్లేర్ చేయలేదు ఎక్కడ కూడా. కొన్ని కొన్ని కన్ఫర్మ్ అయ్యాయి, కొన్ని కొన్ని మాత్రం కన్ఫర్మ్ అవ్వలేదు ఇంకా. అది ఒక ఊహాజనితమైన ఇదే ఉంది. మేబీ ఇప్పుడు tdp janasena రిలీజ్ చేసింది కాబట్టి చేయొచ్చు వైసీపీ. అయితే ఇప్పుడు tdp janasena ముందు చంద్రబాబు గారు అరెస్టుకు ముందు కూడా యువగళం పాదయాత్ర ఇవన్నీ స్టార్ట్ అయినప్పుడు కూడా మ్యాక్సిమం ఎలా ఉండేది, వాళ్ళ ఆలోచన విధానం కూడా ఎలా ఉండేదంటే, పంతొమ్మిది వందల ఎనభై మూడులో ప్రభుత్వం వచ్చినప్పుడు, టీడీపీ ఎనభై రెండులో స్థాపించబడి ఎనభై మూడులో ప్రభుత్వం వచ్చినప్పుడు అప్పుడు అందరూ యువనేతలే. అంటే చంద్రబాబు గారు కానీ, సోకాల్డ్ ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కానీ, ఇలాంటి వ్యక్తులందరూ కూడా యంగ్ జనరేషన్. ఆ తర్వాత వచ్చారనుకున్నారు అందరూ. అప్పటికి వాళ్ళు యువత, యువత ఇన్ the sense మరీ కుర్రోళ్ళని కాదు, మ్యాక్సిమం ఒక ట్వంటీ ఫైవ్ నుంచి ఫార్టీ మధ్యలో ఉండేవాళ్ళే. సో ఆ మిడిల్ ఏజ్ ఉన్న వాళ్ళు ఎలా ఉంటుందంటే, ఒకవైపు దూకుడు కొద్దిగా ఉంటుంది, అలాగని మరీ దూకుడు లేకుండా కొంతగా పెద్దవాళ్ళ తరహాలో ఆలోచించే విధానం కూడా ఉంటుంది కదా. అందుకని ఏం చేశారంటే అప్పుడు మంచి పార్టీగా చాలామందికి ఆ కొత్తగా వచ్చిన కొత్తగా ఎమ్మెల్యేగా అయిన వాళ్ళు వాళ్ళను కూడా మంత్రులు అయ్యే పరిస్థితి వచ్చింది ఎన్టీఆర్ గారి హయాంలో. ఆయన చాలా బాగా ఆడవాళ్ళకి కూడా ప్రాధాన్యత ఇవ్వడం ఇలాంటివి జరిగాయి. సో ఇప్పుడు టీడీపీలో ఎలా ఉందంటే ఆ సీనియర్స్ అందరూ ఉన్నారు ఆల్మోస్ట్ ఆల్, కొంతమంది చనిపోయారు కానీ సరే ఇప్పుడు సీనియర్స్ ఉన్నారు, యువరక్తం లేదు, ఎలా ఏం చేయాలి? సో యువగళం పాదయాత్రలో చెప్పిన కాన్సెప్టే అది. యువగళం మ్యాక్సిమం యువతలను ఎక్కువ కలుపుకుపోవాలి, యువతకే ఈసారి ఎక్కువ వచ్చే అవకాశం ఇచ్చే ఉంది అని చెప్పే ప్రయత్నం చేస్తూనే అది ప్రూవ్ చేయడానికే tdp janasena కూటమి యువగళానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చింది. దానికి నిదర్శనం ఈరోజు లిస్టు చూస్తే తొంభై నాలుగు టీడీపీ డిక్లేర్ చేసింది, ఇరవై నాలుగు janasena. tdp డిక్లేర్ చేసిన తొంభై నాలుగులో కూడా ఆల్మోస్ట్ ఆల్ ఇరవై నాలుగు మంది కొత్తవారే. అంటే ఇంతవరకు ఎక్కడ వాళ్ళు పోటీ చేయలేదు. ఒకవేళ వాళ్ళు గెలిస్తే మొట్ట గెలిస్తే అంటే గెలుస్తారు, మొట్టమొదటిసారి అసెంబ్లీలోకి అడుగు పెట్టబోయే వ్యక్తులు వీళ్ళంతా. దాంట్లో చాలామంది ఉన్నారు. ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఎనభై మూడులో టీడీపీ ఎలాగైతే యువరక్తంతో ఉందో ఇప్పుడు మరలా ఎక్కువ యువరక్తంతో నింపే ప్రయత్నం చంద్రబాబు గారు చేస్తున్నారు. ఎందుకంటే మీరు ఒక కొన్ని కొన్ని కంపెనీలు కూడా తీసుకోండి, మ్యాక్సిమం యాజమాన్యం ఏం చేస్తుందంటే ఆ సీనియర్స్ని, సీఈఓలని, ఎండీలని అట్లాగే ఉంచుతుంది. కొత్తగా వచ్చే వాళ్ళని ఐఎస్బి నుంచి కానీ లేదా అబ్రాడ్లో కొన్ని ఫేమస్ యూనివర్సిటీ చదువు నుంచి వచ్చిన వాళ్ళని, బిజినెస్ మేనేజ్మెంట్ చేసే వాళ్ళని రిక్రూట్ చేస్తారు. హార్డ్లీ వాళ్ళు ట్వంటీ ఫైవ్ థర్టీ మధ్యలో ఉంటారు. వాళ్ళు వాళ్ళని వీళ్ళని అనుసంధానం చేస్తూ వర్క్ చేయమంటుంది. నాకు టార్గెట్ మార్కెట్ పెంచాలి, బిజినెస్ పెరగాలి అంటే వీళ్ళు ఎందుకు ఉండాలి? కొన్నిసార్లు దూకుడుగా వాళ్ళ నిర్ణయాలు తీసుకుంటే వాళ్ళని ఆనకట్ట వేయాలి, వాళ్ళకి అడ్డుకట్ట వేయాలి. సో వీళ్ళని వీళ్ళ అనుభవంతో వీళ్ళు చెప్పాలి దీనికి. లేదు అన్నిటికీ మెల్లగా తాబేలు నత్తనడకలా నడుస్తూ ఉంటే కుదరదు. కొన్ని దగ్గర అగ్రెసివ్ నిర్ణయాలు ఉండాలి. సో వాళ్ళు సో అలాగా మిక్స్ అయ్యేలాగా ప్లాన్ చేశారు. సీనియర్లందరినీ కూడా మ్యాక్సిమం పక్కన పెట్టి వాళ్ళ నెక్స్ట్ జనరేషన్కి ఈ ఇరవై నాలుగు మందిలో అవకాశం ఇచ్చారు. అంటే నా దృష్టిలో నెక్స్ట్ జనరేషన్ అంటే అసలు మరీ యువకులని కాదు, ఇప్పటివరకు ఒకసారి కూడా ఆ అసెంబ్లీలో అడుగు పెట్టని వాళ్ళు, ఎక్కడ పోటీ చేయని వాళ్ళు. సో దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఎర్రన్నాయుడు గారు అల్లుడు, తర్వాత తుని దగ్గర నుంచి యనమల రామకృష్ణ గారు అమ్మాయికి ఇచ్చారు, తర్వాత ఆ కడప డిస్ట్రిక్ట్లో కూడా ఎవరో ఆవిడ మాధవి రెడ్డి ఎవరో ఆవిడకి ఇచ్చారు. వీళ్ళందరూ యంగ్ అండి. అంటే ఇంతవరకు కూడా ఎప్పుడు ఆ పోటీ చేయని వాళ్ళకు ఆ నెక్స్ట్ ఇప్పుడు టీడీపీలో ఆల్రెడీ సీనియర్లుగా ఉన్న లీడర్ల తాలూకా నెక్స్ట్ జనరేషన్స్కి ఇచ్చారు. అది కొడుకా, కూతురా, మేనల్లుడా, మేనకోడలా, ఎవరైతే దగ్గర బంధువా అనే విషయం కాకుండా, అది కూడా ఎలా అంటే ఏదైతే చంద్రబాబు గారు ముందు కూడా చెప్తూ వచ్చారు, కుటుంబానికి ఒక్కరికే అని చెప్పి చెప్పారు కదా. కుటుంబానికి ఒక్కరే అనే చెప్పి అనేసరికి కొంత ముందే ప్రిపేర్ అవుతారు. సర్లే మా అబ్బాయికని ఇచ్చారు, మేము సైడ్ ఉంటాం. ఇప్పుడు రేపొద్దున వాళ్ళని వాళ్ళ అబ్బాయిని గెలిపించుకునే బాధ్యత ఆ సీనియర్ నాయకుడిదే అవుతుంది, లేదా అమ్మాయిని గెలిపించుకునే బాధ్యత ఇంతకు ముందున్న సీనియర్ నాయకుడిదే అవుతుంది. ఆ వాళ్ళ వాళ్ళ వెనక వాళ్ళు కూడా ఉండి ఇట్లా ఉండాలి, ఇలా క్యాన్వాసింగ్ చేయాలని సపోర్ట్గా చెప్తారు కదా. సో అలాగా ఇప్పుడు ఆ కొత్త వాళ్ళలో కూడా డాక్టర్లు ఉన్నారు, మంచి గ్రాడ్యుయేట్స్ అందరూ ఉన్నారు. సో తొంభై నాలుగులో ఇరవై నాలుగు టీడీపీ యువరక్తం పెట్టింది. అయితే ఇంక జనసేనకి ఇరవై నాలుగు ఇరవై ఎనిమిది ముప్పై అన్నారు కదా, తగ్గాయి అంటున్నారు. ఇరవై నాలుగు తొంభై నాలుగు కలిపితే నూట పద్దెనిమిది ఎన్నో అవుతున్నాయి. ఇంకా యాభై ఏడు ఉన్నాయిగా. ఇంకా యాభై ఏడు స్థానాల్లో కూడా మళ్ళీ జనసేనకి ఇవ్వచ్చు కదా ఛాన్స్, చెప్పలేం కదా. ఇప్పుడు tdp janasena కూటమి ఎలా ఆలోచిస్తుందంటే మ్యాక్సిమం ఆ పర్టికులర్ నియోజకవర్గంలో ఎవరు ప్రాతినిధ్యం వహిస్తున్నారు, వాళ్ళకి ఎంత ప్రాధాన్యత ఉంది, వాళ్ళకి ప్రజాదరణ ఎంత ఉంది. సో సమ్ ఎక్స్ ఉన్నారు, వై ఉన్నారు. ఎక్స్ వైల్లో ఎక్స్ కన్నా వైకి ఎక్కువ క్రేజ్ ఉంది. ఆ వై అనేవాడు జనసేన అభ్యర్థి అనుకోండి, అప్పుడు టీడీపీకి ఇవ్వట్లేదు, జనసేనకే ఇస్తున్నారు. అలాగా బేరీజ్ వేసుకొని అలాగ ప్లాన్ చేసుకుని ఇచ్చిన సీట్లు ఇవి.
కదా. కాబట్టి జనసేనకి ఇండివిజువల్గా పోటీ చేస్తే ఇంకా ఎక్కువ వచ్చేది, మొత్తం చేసేవారు కదా. ఇవన్నీ రెచ్చగొట్టేతనం మాటలు ఇవి. మొదటి నుంచి టీడీపీ జనసేన కలవకూడదనే విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు కదా. వాడేదటిది దత్తపుత్రుడని, ప్యాకేజీ స్టార్ అని, ముగ్గురు పెళ్ళిళ్ళు చేసుకున్న ఇవన్నీ మీకెందుకు అంటే మీకు కలిస్తే మీకు మీకు భయమేనే కదా. సో దాన్ని మరలి ఈ విధ మరలా ఈ విధంగా ప్రొజెక్ట్ చేసి ఇప్పుడు అన్నీ అనౌన్స్ చేశాక ఇంకేం చెప్తారు? చెప్
ఇందులో రోజా ఒక కమెంట్ చేశారు, అంటే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్కి ముష్టి వేశారు ఇరవై నాలుగు అని చెప్పేసి అదొకటి అన్నారు. అండ్ మళ్ళీ ఇంకేంటంటే సీఎం జగనే మళ్ళీ వస్తారు, చంద్రబాబు నాయుడుకు అంత సీన్ లేదు అనేసి, నూట డెబ్బై ఐదు సీట్లు ఖచ్చితంగా వైసీపీకే వస్తాయని చెప్పేసి ధీమా వ్యక్తం చేశారు. దీన్ని ఏమనొచ్చు?
మరి అలా చేయకపోతే ఎలా అండి? ఎవరి పార్టీ వాళ్ళు. ఇప్పుడు లాస్ట్ టైము బండ్ల గణేష్ గారి టాపిక్ చెప్తాను, అంటే ఆయన తప్పటే ఉద్దేశం కాదు. ఆయన ఏమన్నారు, రెండు వేల పంతొమ్మిదిలో ఈసారి కాంగ్రెస్ ఖచ్చితంగా వస్తుంది, రాకపోతే నేను సెవెన్ ఓ క్లాక్ బ్లేడ్తో కోసుకుంటాను అన్నారు. ఎవరి పార్టీ వాళ్ళు నమ్మకంగా చెప్పాలి. అంతకుముందు అదే రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ తరఫున పరిపూర్ణానంద స్వామి పోటీ చేశారు. ఆయనకి రాజకీయాలతో సంబంధం, బట్ ఊరికే చేయాలని ఒక యోగి ఆదిత్యనాథ్ లాంటి యోగులు కూడా ఇందులోకి రావాలని ఆయన చేశారు. ఆయన కూడా ఏం వ్యక్తం ధీమా వ్యక్తం చేశారంటే బీజేపీ వచ్చే అవకాశాలు ఉన్నాయని వ్యక్తం చేశారు. అది రాలేదు. ఎవరు ఎవరి పార్టీ మీద వాళ్ళకి నమ్మకం ఉంటుంది, కానీ ప్రజల అభిప్రాయం మీద మాట్లాడాలి. ప్రజల అభిప్రాయం మీద కొంతమంది సోకాళ్ళ నాయకులందరూ ఎందుకు జంప్ అయిపోతున్నారు, ఎందుకు వెళ్ళిపోతున్నారు, కొంతమంది ఎందుకు మాట్లాడట్లేదు? మీరు అన్నట్టు రోజా గారు మాట్లాడారు, మళ్ళీ మాట్లాడి ఇంతకుముందు కూడా మాట్లాడారు ఆవిడ. ఈ నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు కదా, ఈ రోజా గారు, పేర్ని నాని గారు, కొడాలి నాని గారు, గుడివాడ అమర్నాథ్ గారు, సజ్జల గారు, ఇంకెవరున్నారండి, అనిల్ కుమార్ యాదవ్ గారు, విజయసాయి రెడ్డి గారు, ఇంకా ఇంకా చెప్పండి, ఇంకొక ఇంకొక ఐదు పేర్లు, మహా అయితే పది పేర్లు. నూట యాభై ఒకటిలో పదకొండు పేర్లు పోనీ వీళ్ళు అనుకోండి, ఇంకొక నలుగురు కోరితే మిగతా నూట నలభై ఎనిమిది ఎమ్మెల్యేలు ఎక్కడున్నారు? ఎవరు మాట్లాడారు? ఎవరు ఎందుకు మాట్లాడట్లేదు? వాళ్ళు వైసీపీ తరపున గెలవలేదా? ఎందుకు మాట్లాడ అందరూ స్తబ్దుగా సైలెంట్గా ఎందుకు ఉండాల్సి వస్తుంది? ఆల్రెడీ ఇంకెన్ని రోజులు లేదు కదా ఎలక్షన్, ఇంకా ఎవరు ఎందుకు మాట్లాడట్లేదు? మీరు అర్థం చేసుకోండి. ఇక్కడ టీడీపీ తరపున జిల్లాకు ఒకరు మాట్లాడుతూనే ఉన్నారు, జనసేన ఒకరు జిల్లాకు ఒకరు మాట్లాడుతూనే ఉన్నారు. ఇరవై ఆరు జిల్లాలకైతే ఇరవై ఆరు కూడా ఇరవై ఆరు మంది కూడా మాట్లాడట్లేదు వైసీపీలో. ఈ నలుగురు ఐదుగురే ఎందుకని? పోనీ ఎంత జరుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడతారా? ఆయన ఎక్కడ, ఆయన ఒక సభా సమావేశాలు తప్ప మామూలుగా ప్రెస్ మీట్ పెట్టి ఇలా కౌంటర్ ఇచ్చి మాట్లాడిన దాఖలాలే లేవు గడిచిన ఐదేళ్లలో.
కదా. మరి ఎందుకు మాట్లాడరు? ఎవరి నమ్మకం వాళ్ళకి అంతే. బట్ ప్రజల నాడి పల్సు అనేది తెలుసు. మరి ఎందుకు భయపడిపోయి అభ్యర్థులు మార్చి సిట్టింగ్ ఎమ్మెల్యే కూడా ఎందుకు మార్చేస్తున్నారు అంటే ఆ సిట్టింగ్ వాళ్ళు వైసీపీ మీద పూర్తి స్థాయిలో నమ్మకం లేదా, లేదా వైసీపీ వాళ్ళు గెలవరని వీళ్ళే మారుస్తున్నారా? అంటే ఒకవేళ ఓడిపోయినా ఆ లేదు మనం గెలవని తెలుసు అందుకే ఇట్లా మార్చాము, బయటికి చెప్పడానికి మాత్రం ఆ లేదు మార్చడం వల్ల పోయింది, లేదు మార్చకపోతే గెలిచేవాళ్ళని అప్పుడు చెప్తారేమో కవర్ చేసి. ఎటైనా రెండు వైపులా పదునైన కత్తి రాజకీయాలంటే. కాబట్టి రోజా గారు అలా కాన్ఫిడెన్స్గా ఎవరి పార్టీ గురించి అలా కాన్ఫిడెన్స్గా మాట్లాడడం తప్పులేదు. ఇక్కడ కూడా జనసేనకి టీడీపీకి ఎలా ఇచ్చారంటే ఓటు పర్సంటేజ్ బట్టి ఇచ్చారు. ఇంకా కొన్ని డిక్లేర్ చేయాల్సి ఉంది. ఎందుకు చేయలేదంటే మరోవైపు బీజేపీ కూడా పొత్తులో భాగమవుతోందని చెప్తున్నారు. ఎంత ఎంత ఓపెన్గా లిస్ట్ క్లియర్ డిక్లేర్డ్ అని వైసీపీ వాళ్ళు ఇచ్చారా? ఇచ్చారండి? ఇవ్వలేదు కదా. అక్కడ ఆయన అనుకుంటున్నారు, ఇక్కడ ఈయన అనుకుంటున్నారు. ఆ జిల్లా నుంచి ఈ జిల్లాకు వచ్చారు, ఈయన ఎంపీగా ఎమ్మెల్యేగా వెళ్ళబోతున్నాడు, ఎమ్మెల్యే అభ్యర్థి ఎంపీగా పోటీ చేయబోతున్నాడు, ఎమ్మెల్సీ అనే వ్యక్తి ఎంపీ ఇస్తున్నారు ఈసారి. ఇవే మాటలు వస్తున్నాయి, ఇవే వినిపిస్తున్నాయి. పబ్లిక్గా జగన్మోహన్ రెడ్డి గారు ఇగో ఇది లిస్టు అని ఇచ్చారా? ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? ఇంకది వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి. కాబట్టి రకరకాలుగా వస్తున్నాయి. ఇప్పుడు ఇందులో కూడా కొన్ని అపోహలు అపార్థాలు ఉంటాయి. ఇప్పుడు టీడీపీ ఉంది, ఎప్పటి నుంచో ఉన్న ఇప్పుడు ఇరవై నాలుగు కొత్త వాళ్ళకి ఇచ్చారని చెప్పాను కదా, ఆ ఇరవై నాలుగు స్థానాల్లో ఎప్పటి నుంచో పార్టీ కోసం పనిచేసే వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళు కొంతమంది డిసప్పాయింట్ అవుతారు కదా, వాళ్ళు రెబల్స్గా మారే అవకాశం కూడా ఉంది కదా. ఆల్రెడీ కొన్ని వార్తలు వస్తున్నాయి ఇప్పుడు కూడా.
అవును, బాధ బాధ తట్టుకోలేక గుండె.
కొంతమంది ఆ పార్థసారథి గారు ఇస్తా అనుకున్నారు, ఎవరో యంగ్గా అమ్మాయికి ఇచ్చారు అన్నట్టుగా కార్యకర్తలే డిసప్పాయింటెడ్ రెబల్ అవుతున్నారు. అది నాయకుడు అనేవాడు నూటికి నూరు శాతం ఎవరిని సాటిస్ఫై చేయలేడు, క్లియర్ అంతే కదా. ఒక తండ్రే నలుగురు పిల్లల్ని ఆ నలుగురికి ఒకేలాగా చదివించలేడు, చేయలేడు. అలాంటిది ఎంతమంది నాయకుల్ని ఎక్కడ సాటిస్ఫై చేయగలడు, ఎంతమంది ఓటర్లని వాళ్ళ అభిరుచులు తగ్గట్టుగా ఎలా చేయగలడు? టైం పడుతుంది. కాకపోతే ఆ రెబల్స్ని బుజ్జగించే ప్రయత్నం చేయాలి, బయటికి వెళ్ళిపోకుండా చూడాలి.